Hello guys, good morning, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మార్నింగ్ మార్నింగే నేను టీ పెట్టేసుకుంటున్నాను అనమాట. టీ అనేది రెగ్యులర్గా అస్సలు తాగను. నాకు ఎప్పుడైనా హెడేక్ అనిపించినప్పుడు అండ్ కొంచెం లేట్ నైట్ అయినప్పుడు అది కూడా నేను మార్నింగే టీ తీసుకుంటాను అనమాట. కొంచెం ఆ స్ట్రెస్ నుంచి నాకు రిలీఫ్ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో ఫైనల్లీ మార్నింగ్ లేచిన వెంటనే నేను టీ అయితే పెట్టుకున్నాను. చెప్పాను కదా, రెగ్యులర్గా అయితే అస్సలు తీసుకోను, ఎందుకంటే ఇది నిజంగా ఒక ఎడిక్షన్ లాంటిది అనమాట. టీ రెగ్యులర్గా కానీ కంటిన్యూ చేసాము అంటే ఎడిక్ట్ అయిపోతాము అండ్ దాని నుంచి బయటపడడం చాలా కష్టం. మా వారు ఎవ్రీడే నేను కానీ టీ పెట్టానంటే నన్ను తిట్టుకుంటారనమాట, తిట్టేస్తారు కూడా, నన్ను తాగనివ్వరు. సో దానివలన వెయిట్ కూడా మనం గెయిన్ అవుతాము. Then next half days కదా పిల్లల స్కూల్కి అనేది, సో కాబట్టి నేను బ్రేక్ఫాస్ట్కి ఇది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎగ్ రైస్, అదే eggfried rice అనమాట. ఓకే, నా స్టైల్లో. దానికోసం ఏంటంటే మేము ఈరోజు నాన్ వెజ్ తినము, సో అందుకని చెప్పి ఓన్లీ పిల్లలకి మాత్రమే ఇది చేస్తున్నాను. సో చాలా సింపుల్గా చేసేస్తాను అనమాట. ఇది చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మొత్తం కంప్లీట్ చేసేస్తారు మా పిల్లలు అయితే. సో అందుకని చెప్పి వాళ్ళకి ఇష్టమని చేస్తున్నాను. నేను ఈ వంట చేసుకుంటూ మిగతా పనులు కూడా చూసుకుంటూ ఉంటాను అనమాట. అంటే వాళ్ళ యూనిఫామ్స్, టై, బెల్ట్ ఇవన్నీ రెడీ అయ్యే టైంకి పరుగులు పెట్టక్కర్ లేకుండా, సో అవన్నీ వాళ్ళు లేచే టైంకి ఒక చోట పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి కన్ఫ్యూజింగ్గా ఉండదన్నమాట. సో టైం అనేది చాలా వరకు సేవ్ అవుతుంది. ఎక్కువగా హాల్లోనే రెడీ అవుతారు అనమాట. సో దివాన్ కాట్ పైన అవన్నీ పెట్టేసుకున్నాను. సో ఈలోపు నేను ఈ ప్రాసెస్ చేస్తున్నాను అనమాట. 2 ఎగ్స్ వేస్తున్నాను అంతే. సో వాళ్ళిద్దరికే కాబట్టి 2 ఎగ్లు మాత్రమే నేను యూజ్ చేస్తున్నాను. ఎగ్స్ వేసి కొంచెం మిక్స్ చేసి ఒక 2-3 మినిట్స్ అలా వదిలేస్తే అది కొంచెం పఫీగా పెద్ద పెద్ద పీసెస్ కింద మనకి అవుతుందన్నమాట. బయట మనం ఎగ్ ఫ్రైడ్ రైస్లు అవి తింటాం కదా, అందులో ఎలా ఉంటాయో అలా అనమాట. ఈలోపు ఇంకా ఉంటాయి కదా మనకి పిల్లల school bags, water bottles, snacks box ఇవన్నీ కూడాని నేను రెడీగా పెట్టేశాను అనమాట. సో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈలోపు వాళ్ళు లెగడం, వాళ్ళు బ్రషింగ్, బాతింగ్ అంతా కంప్లీట్ అయ్యే లోపు నేనేంటంటే రెడీ పెట్టేస్తాను అనమాట. సో అబ్బాయి కాబట్టి త్వరగా రెడీ అయిపోతాడు, అమ్మాయి కాబట్టి నేనే బాగా రెడీ చేయాలి. సో జడ వేయడం ఇవన్నీ ఉంటాయి కదా. సో వీడు ఫస్ట్ యూనిఫామ్ వేసుకుని తినేస్తున్నాడు అనమాట. సో తను బాతింగ్ అయితే అయింది, మిగతాదంతా మళ్ళీ నేను రెడీ చేయాలి ప్రైజీ.
వీడి పేరు సన్నీ, తన పేరు పాప పేరు ప్రైజీ అనమాట. సో యూనిఫామ్ వేసిన తర్వాత నేనైతే మొత్తం జడ అది వేస్తున్నాను. సో ఇదంతా కూడా మార్నింగ్ ఎవ్రీడే ఉండే రొటీన్ అనమాట. బట్ ఎవ్రీడే రొటీనే కానీ రొటీన్లో కూడా డిఫరెంట్ ఉంటా ఉంటుంది. ప్రతిరోజు ఒకలా ఉండదు కదా మనకి, రోజుకి ఒకలా ఉంటుంది. అంటే మనం లేచే విధానం, మనం వండే వంటలు, సో అదంతా కూడా ఎవ్రీడే చేంజ్ అవుతూ ఉంటుంది. అవునా? మీకు ఎలా అనిపిస్తుంది? డే రొటీన్గానే ఉంటుందా, చేంజింగ్ ఏమైనా ఉంటుందా? సో నాది చెప్పండి. నాకు రొటీన్లో కూడా చేంజింగ్ అనేది ఉంటా ఉంటుంది అనమాట. సో ఆయిలింగ్ అయితే చేసేసాను మార్నింగ్, ఎర్లీ మార్నింగే లేచిన వెంటనే ఆయిలింగ్ చేశాను. ఇంకా అది మీతో షేర్ చేయలేదన్నమాట. ఫైనల్లీ నేను ఒక్కదాన్ని ఏమి కష్టపడిపోను. మార్నింగే లేచిన వెంటనే నా హస్బెండ్ కూడా నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు. సో పిల్లలతో పాటు లేవడం, నేను ఏదో ఒక పని చేస్తూ ఉంటే తను కూడా ఏదో ఒక పని చేస్తూ ఉంటారనమాట. పని అంటే ఏం లేదు, ఏదో ఒకటి హెల్పింగ్ అనమాట పిల్లలు రెడీ అవడంలోను. సో అట్లా అనమాట. షూ అయితే కంపల్సరీ తనే వేస్తారు. Then finally వీళ్ళైతే స్కూల్కి రెడీ అయిపోయారు అనమాట. హాఫ్ డేస్ కదా, ఇంక నేను బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టి పంపించట్లేదు, ఎందుకంటే ఇంటి దగ్గరే తినేసి వెళ్ళిపోతారు. అండ్ స్నాక్స్ పెడతాను అంతే అనమాట. అప్పట్లో అయితే మనకి బాక్స్లో టిఫిన్స్ అవి పట్టుకుని వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు అలా ఏం లేదు. ఫైనల్లీ వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లు అయితే ఎలా ఉందో మీకు చూపిస్తాను. చాలా మెస్సీగా ఉంటుంది అనమాట. Then నేను ఆ తర్వాత ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తాను. ఈరోజు ఒక ఫంక్షన్కి వెళ్తున్నాను, సో మీకు చూపిస్తాను. గృహప్రవేశం ఉందన్నమాట మా ఫ్రెండ్స్ వాళ్ళదే. ఫైనల్లీ బుజ్జి కూడా రెడీ అయిపోయారనమాట. సో స్టేషన్కి వెళ్ళిపోతున్నారు. పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడం తీసుకురావడం అంతా తినే చూసుకుంటారనమాట. సో తీసుకొచ్చిన తర్వాత ఈయన రెడీ అయ్యి స్టేషన్కి వెళ్తారు. సో ఈయన వెళ్ళిన తర్వాత మిగిలిన పనులు ఏమన్నా ఉంటే అవి నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. సో అవి చేసుకున్న తర్వాత నేను ఏం చేస్తానంటే, ఈరోజు ఒక ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్కి వెళ్తున్నాము. దానికోసం నేను డ్రెస్ అవన్నీ తీసి పెట్టేశాను. సో హాఫ్ డేస్ కాబట్టి పిల్లలు 12:30 కల్లా ఇంటికి వచ్చేస్తారు. సో వాళ్ళు వచ్చేలోపు నేను ఏం చేశానంటే స్నానం అవగానే రెడీ అవ్వడం కోసం అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటున్నాం అనమాట. సో నేను కూడా వాళ్ళు వచ్చాక రెడీ అవుదాం అని చెప్పి, ఎందుకు అంటే మళ్ళీ బుజ్జి మళ్ళీ స్టేషన్ వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ స్టేషన్కి వెళ్తారు. సో ఆయన వచ్చేలోపు రెడీ అవుతే బెస్ట్ కదా, ముందే రెడీ అయ్యామంటే అసలు ఈ సమ్మర్ ఏమో మామూలుగా ఉండట్లేదు, ఇంట్లో ఉన్నా కూడా చాలా వేడిగా ఉంటుంది. సో అదనమాట. అందుకే ఒక 1 అవర్లో వెళ్తాం అనగా రెడీ అవుదామని చెప్పి మొత్తానికి అన్నీ వెతుక్కోక్కర్ లేకుండా పక్కకు తీసి పెట్టేసుకున్నాను అనమాట మ్యాచింగ్స్ అవన్నీ కూడా. ఇవి వచ్చేసి 1 gram gold jewellery, ear rings అనమాట. అవి అమ్మ ఇచ్చింది నాకు, అవి నా కోసం తీసుకొచ్చింది.
Then పిల్లలు స్కూల్ నుంచి రావడం, వాళ్ళ స్నానాలన్నీ అయిపోయిన తర్వాత సో ప్రైజ్కి అయితే లెహంగా వేశాను అనమాట. ఇది నేనే డిజైన్ చేశాను. సో కెమెరాలో ఇంకా లైట్గా కనిపిస్తుంది కలర్ అనేది, చాలా బాగుంటుంది. ఆ గ్రీన్ అనేది రియల్గా చూస్తే ఇంకా మంచి కలర్ వస్తుంది అనమాట. సో ఫైనల్లీ తినైతే డ్రెస్ వేసేసుకుంది. ఇంకా నేను సన్నీ రెడీ అవుతూ ఉన్నాడు, నేను రెడీ అవుతున్నాను. బుజ్జి కూడా వచ్చిన తర్వాత రెడీ అవ్వాలన్నమాట. మాకేంటంటే పోలీస్ అనేసరికి అంత టైము పాపం వాళ్ళు మాకి ఇంటికి ఇవ్వలేరు. అండ్ అలాగే ఎక్కడికైనా వెళ్ళాలి ఫ్యామిలీ మొత్తం అన్నా కూడా ఇలానే చాలా హడావుడి ఉంటుంది అనమాట. తనకు దొరికిన కొద్ది టైంలోనే పాపం వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళడం అలాంటివన్నీ చేస్తారు. సో బట్ నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎంత తను బిజీ ఉన్నా కూడా కొంచెం టైం ఉన్నా మా కోసం స్పెండ్ చేయడానికి చూస్తారనమాట. అది నాకు చాలా బాగా నచ్చుతుంది. సో ఇది ఫైనల్లీ మేము బ్యాంగిల్స్ వేసేసుకున్నాము చూడండి, <laughs> ఒకరినొకరిని చూసుకుంటున్నాం అనమాట. ఇవి వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అమ్మ నా కోసం తీసుకొచ్చిందనమాట. చాలా బాగుంటాయి. నేనైతే లాంగ్ ఫ్రాక్ వేసుకున్నాను చూసారు కదా, బ్యాంగిల్స్ కూడా వేసేసుకున్నాను. ఈ లాంగ్ ఫ్రాక్ అనేది నేనే ఒక శారీ తీసుకుని డిజైన్ చేశాను అనమాట ఇది. సో దానిపైన ఆరెంజ్ కలర్లా దుప్పట్టా ఒకటి వేసేసుకున్నాను. సో హౌస్ వార్మింగ్ కాబట్టి కొంచెం ట్రెడిషనల్గా కనిపించాలని చెప్పి ఇలా రెడీ అయిపోయాను అనమాట. సన్నీ అయితే ఇంకా రెడీ అవుతూ ఉన్నాడు వాడైతే. సో ఇది ఫైనల్లీ నా హెయిర్ స్టైల్ మొత్తం కూడా ఇలా సింపుల్గా నేను రెడీ అయిపోయాను.
హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నాకు కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు తెలియాలి అంటే మీరు కామెంట్లో చెప్తేనే కదా తెలుస్తుంది. సో ఇక్కడ నుంచి నా vlog అనేది కంటిన్యూ చేస్తున్నాను కదా, అందులో భాగంగా ఏంటంటే నేను ఒక ఫంక్షన్కి వెళ్తున్నాను. సో అందుకే రెడీ అయ్యానని కూడా చెప్పాను మీకు. ఈ డ్రెస్ వచ్చేసి నేను డిజైన్ చేసుకున్నదే. అండ్ కొంచెం ఇది house warming function అనమాట. ట్రెడిషనల్ లుక్లో వెళ్తే బాగుంటుందని చెప్పేసి రెడీ అయిపోయాను అనమాట. అండ్ ప్రైజ్కి కూడా లెహంగా వేశాను. సో ప్రైజ్కి ఏంటంటే హెయిర్ స్టైల్ అనేది నేను కొంచెం మిస్టేక్గా పైకి కట్ చేసేసాను అనమాట. అనుకోకుండా జరిగిపోయింది. తనకు అస్సలు సూట్ కావట్లేదు పాపం. ఒక 1 వీక్లో అది సెట్ అయిపోతుందని అనుకుంటున్నాను. అండ్ ఫైనల్లీ వ్లాగ్ కంటిన్యూ చేయండి. అండ్ నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది చూసేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ సపోర్ట్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారాగా అలాగే లైక్ చేయడం ద్వారాగా నాకు ఇస్తారని అనుకుంటున్నాను. వ్లాగ్స్లో మీకు బోలెడన్ని ఎంటర్టైన్మెంట్ అండ్ యూస్ఫుల్ వీడియోసే వస్తాయన్నమాట. మీరు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ప్రతి వీడియో కూడా మీరు చూస్తారని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు ఎప్పుడూ ఉండాలి. యాంగిల్స్ ఇవన్నీ నేను రెడీ అవ్వడం దగ్గర నుంచి ప్రతిదీ మీతో షేర్ చేశాను కదా. సో ఇవి వచ్చేసి చూసారు కదా, మట్టి గాజులు హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారనమాట. సో బుజ్జి ఇవి మట్టి గాజులు. అండ్ ఈ హ్యాంగింగ్స్ వచ్చేసి నేను ఒక షాప్లో తీసుకున్నాను. మొత్తం 12 బ్యాంగిల్స్ అనేవి వచ్చాయి. అది వచ్చేసి 120 రూపీస్ ఎంత పడింది అనమాట. సో అమ్మ కొన్ని తీసుకుంది అండ్ మిగిలిన అమ్మ ఒక 4 ఎన్నో తీసుకుంది, మిగిలినవి నేను ఇలా వేసుకున్నాను అనమాట. అండ్ దీనిపైన వచ్చేసి నేను కాంట్రాస్ట్ కలర్లో ఏంటంటే మనకి ఆరెంజ్ కలర్ దుప్పటా అనేది వేసుకున్నాను అనమాట. So finally and ear rings కూడా చూసారు కదా, ఇవి నాకు అమ్మ తీసుకొచ్చింది. అండ్ సింపుల్గా 2 చైన్లు అనేది నేను వేసేసుకున్నాను, మంగళసూత్ర ఇంకా చైన్ అనేది. సో ఇంకెందుకు లేట్, మనమైతే వెళ్ళిపోదాము ఫంక్షన్కి. అక్కడ ఎలా ఉంటుంది ఏంటి మొత్తం సిచ్యువేషన్ బట్టి షేర్ చేస్తాను అనమాట.
ఫైనల్లీ మేమందరం రెడీ అయిపోయామన్నమాట. సో రెడీ అయ్యి వెళ్ళేసరికి వీడిని టీవీ కట్టమంటే చాలు చాలా ఫీల్ అయిపోతాడనమాట. పాపం వీళ్ళ స్కూల్ బిజీ టైంలో ఏంటంటే ఆడుకునే టైం చాలా తక్కువ ఉంటుంది ఇప్పుడుండే జనరేషన్లో. మన టైంలో అయితే నేను నా టైంలో అయితే చాలా ఎక్కువ ఆడుకునేదాన్ని, బట్ ఇప్పుడు అలా కాదనమాట పిల్లలకి. సో టీవీ చూసుకోవడంలోనే వాళ్ళ ఎంజాయ్మెంట్ ఎక్కువ ఉంటుంది కదా. సో టీవీ కట్టమంటే చాలు వాడు హట్ అయిపోతాడు. సో అదనమాట, నేను నవ్వేస్తున్నాను ఫేస్ డల్ పెట్టేసరికి. Then మేము స్టార్ట్ అయిపోయాము ఇంకా అందరం కలిసి. దారిలో గుర్తొచ్చింది ఏంటంటే ఇంతకీ మాకు ఏదో ఒకటి పట్టుకుని వెళ్ళాలి కదా సో అనేసి సడన్గా గుర్తొచ్చింది. అండ్ దారిలోనే మాకు ఏంటంటే ఒక షాప్ ఉందన్నమాట, A to Z అనేసి. సో అక్కడే చూడండి ఈ ఫ్రేమ్ అనేది తీసుకున్నాను, చాలా బాగుంది, బాగా నచ్చిందని చెప్పి ఇది గిఫ్ట్ ప్యాకింగ్ చేయించేసి అప్పటికప్పుడు చూసారు కదా చాలా హడావిడిగా ఉంటుంది మా వారితో ఎక్కడికైనా వెళ్ళాలి అంటే అప్పటికప్పుడు అన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అందుకే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది పోలీసుల్ని పెళ్ళి చేసుకోకూడదు అనేసి, బట్ అలా ఏం కాదు, కొంచెం టైం ఉన్నా పాపం వాళ్ళు ఫ్యామిలీతోనే స్పెండ్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఎంత డ్యూటీలో ఉన్నా వాళ్ళ డ్యూటీ అనేది అలా ఉంటుంది. సో దాన్ని నేను ఎప్పుడు కూడా మిస్అండర్స్టాండింగ్ అయితే చేసుకోను. బట్ ఒక్క టైంలో అలా సరదాగా అనుకుంటాను తప్ప, బట్ నాకైతే నేను చాలా లక్కీగా ఫీల్ అవుతూ ఉంటాను. కొంచెం టైం ఉన్నా కూడా బుజ్జి మాతో స్పెండ్ చేయడానికే చూస్తారనమాట. ఆ విషయంలో నాకు చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఫైనల్లీ ఇక్కడ ఏంటంటే కొత్తగానే హౌసెస్ అన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ చూసారు కదా కనిపిస్తుంది అదే హౌస్ అనమాట. మొత్తానికైతే మేము వచ్చేసాము. అండ్ పూజ గది ఇలా డెకరేట్ చేశారు. అంత క్లియర్గా తీయటానికి అవ్వలేదు, చుట్టాలు ఎక్కువ ఉన్నారనమాట. వాళ్ళందరి మధ్యలో కెమెరా పట్టుకుని తిరిగితే బాగోదు కదా అందుకని చెప్పి నేను కొంచెం కొంచెంగా షూట్ చేశాను అనమాట. మొత్తానికైతే ఇక్కడ భోజనం వచ్చేసి హోటల్కి ఆర్డర్ ఇచ్చారనమాట. సుబ్బయ్య గారి హోటల్ ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది, చాలా ఫేమస్ కదా అదనమాట. ఫుడ్ అనేది ఒక్క ఐటెం కాదు, చాలా ఐటమ్స్ ఉంటాయి, తినలేమన్నమాట. అన్ని ఐటమ్స్ ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మొత్తానికి మేము తినేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఇంతటితో నేను ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఖచ్చితంగా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా కావాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, ఓకేనా? సో ఉంటాను మరి, అందరూ జాగ్రత్త, టేక్ కేర్, బాయ్ బాయ్.